అక్క, ఇయాలైతే నూగులు అవిసె గింజలేసి పొడి కొట్టినక్క. ఎట్ట చేచ్చా ఏంది అనేది వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి అక్క. చలికాలం కనుక ఇది కొట్టుకొని తిన్నారంటే ఒంట్లోకి వేడి బాగా వచ్చాది. అట్టనే ఉడుకుడుకు అన్నంలోకి కానీ కొంచెం వేసుకొని, కొంచెం నేతవొట్టు వేసుకొని తింటే బాగా ఉంటుంది. ముందైతే కొంచెం మందంగా ఉండే గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని అవిసె గింజలు వేయించుకొని పక్కన పెట్టుకున్నా. తర్వాత నూగులు కానీ కొంచెం వేసుకొని అవి కూడా సన్న మంట మీద వేయించుకొని, ఎండు కొబ్బరి ముక్కలు కొని వేయించుకొని, కొంచెం కరివేపాకు కానీ దాంట్లోకి వేసుకున్నాక, అన్నీ వేసుకొని చల్లారినాక మిక్సీ జార్లోకి అయితే
ఇవల్ల వేసుకొని, ఎల్లిపాయలు కానీ వేసుకొని,
ఉప్పు తినేంత కలిగినంత,
కారం పొడి కానీ వేసుకొని, ఇట్లా వడకలు వడకలు చేసుకొని ఉడుకుడుకు అన్నంలోకి కొంచెం కానీ వేసుకొని నేతవొట్టు వేసుకొని తింటే ఏముంటుంది నా సామిరంగా, భలే ఉంటుంది అక్క. ఒకసారి ఇట్టనే నేను చెప్పినట్టుగానే చేసుకొని తిని మీకు ఎట్ట కుదిరిందో కామెంట్ చేసి అయితే నాకు చెప్పర్రి. ఇది డబ్బాలు కానీ పోసి పెట్టుకుంటే 15 రోజుల దాకా అట్టనే ఉంటుంది అక్క. మరొక మంచి వీడియోతో మళ్ళీ.